అంబరి నేను జగదంబరి నేను కనిపించాడా నా నాదు ప్రియుండు, కనిపించాడా నా నాదు ప్రియుండు. దెయ్యాల కోలలల్ల భూతాల కోలలల్ల కనిపించాడే. అంబని నేను జగదంబని నేను కనిపించాడా నా నాదు ప్రియుండు. అవి మొల్లిండా పులి సర్మమ ధరించాడే, అవి మొల నిండా పులి సర్మమ ధరించాడే, అవి కాషాయ వస్త్రాలు ధరించాడే, అవి ఒళ్ళల్లా నగబాములు వెలిగించాడే. అంబరి నేను జగదంబరి నేను కనిపించాడా నా నాదు ప్రియుండు. అదెయ్యాల కోలలల్ల భూతాల కోలలల్ల కనిపించాడే. అంబని నేను జగదంబని నేను కనిపించాడే నా నాదు ప్రియుండు. అమ్మ భూలోకమది ఎంత తానెల్లాడే, అమ్మ భూలోకమది ఎంత తానెల్లాడే, అమ్మ రుద్రాక్షి పేరులతో కలగొంటాడే, అమ్మ వల్లిండా పులిసర్ణమ దడిగుంటాడే, అమ్మ రుద్రాక్షి భూములలో మెలుగొంటాడే, అమ్మ ఒళ్ళల్లా ఈ వీధి ధరించాడే. అంబరి నేను జగదంబరి నేను కనిపించాడా నా నాదు ప్రియుండో. అమ్మ దెయ్యాల కోలలల్ల భూతాల కోలలల్ల మెలుగుంటాడే. అంబని నేను జగదంబని నేను కనిపించాడా నా నాదు ప్రియుండు. అమ్మ భూలోకమది.